రే అర్జున్, ఆహా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అచ్చం అలాగే ఉన్నావురా, ఏం మార్పు లేదు నీలో.
అరే పాగల్గా లెక్క ఉన్నావు బాయ్.
అర్జున్.
అర్జున్, నువ్వు కూడా చిన్నప్పుడు ఎలా ఉన్నావు, అచ్చం అలాగే ఉన్నావురా, అసలు ఏం మార్పు లేదురా నీలో.
అలాగే.
అదేంటి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియెస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా.
తర్వాత కష్టమైంది కూడా అదే.
అఫ్ కోర్స్ మీ తాతగారికి కష్టంతో పని లేదనుకో, నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం. చెప్పరా, మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు, పిలిపించరా?
నాకు కాస్ట్ ముఖ్యం కాదురా.
పోనీ క్యాష్ కావాలా?
నాకు లేదా?
Wow, good point. ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే.
నాకు ఇవన్నీ కాదురా పప్పి. యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను. That's the plan.
నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను, అమ్మాయిలు కూడా తెలుసు అనమాట. ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లవ్వా?
I don't know.
అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట. But who's the hot chick yeah?
చెప్తాను. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నా
తూనీగా తూనీగా చెప్పరా, లేట్ ఏంటి?
శాలిని నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు.
ఎక్కడా?
శాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు. నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది శాలినితోనే. తన చాలా బాగా ఆడింది, నేనేమీ ఆడలేదు. ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్కి బాల్ తగలకుండానే ఓడిపోయాను. అది చూసి తను నన్ను వెక్రించింది. నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది. రిజల్ట్, శాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది. తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు. వెంటనే శాలినికి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడుందో,
తూనీగా తూనీగా కంటే టచింగ్ గా ఉందిరా.
ఇప్పుడు శాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా.
ఎస్, తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తన పూర్తి పేరేంటో తెలుసా?
Shalini Rao.
Tennis Shalini Rao. రే చంపేశావ్. రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా. తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు. అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటదిరా. లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది.
She's damn cute man.
చాలా చాలా అందంగా ఉందిరా.
ఎమోషన్ ఎక్కువైంది. తన్ని సిస్టర్.
ఎంత అందమైన సిస్టరా.
ఏం చేస్తున్నావు?
ఇంకెందుకు లేటు, వాళ్ళ ఫాదర్తో డైరెక్ట్గా మాట్లాడేద్దాం.
అవసరం లేదు, నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు.
ఏ
నేను సిక్స్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
A plus B whole square ఎంత?
చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా. ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా చాలా వీక్.
అర్జున్ నువ్వు చెప్పరా.
I don't know sir.
ఏరా, మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి నీకు చదువు అక్కర్లేదు అనుకుంటున్నావా?
ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది.
ఒరేయ్, నువ్వు పెద్దయ్యాక కోట్లు లేకపోవటాలన్నా నీకు చదువు కావాలరా. ఇప్పటికే లెక్కల్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యావు.
A square plus two A B plus B square sir.
ఎవరు చెప్పారు?
ఎవరూ చెప్పలేదు సార్, నాకే గుర్తు వచ్చింది.
సంధ్య, నీ చేయి చూపించు.
కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్కి దొరికిపోయింది. తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది. తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను.
సారీ సంధ్య, నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు. పర్వాలేదు, నువ్వు ఊరుకోద్దు. లక్ష్మణరావు మాస్టర్ మీద మీ ఫాదర్కి కంప్లైంట్ చేయి. లక్ష్మణరావు మాస్టరే మా ఫాదర్.
తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం.
అవకాశం దొరికితే మన్న కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలు ఇప్పటి వరకు చూడలేదురా. కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా. రెండు తూనీగ తూనీగలు బాగున్నాయిరా, డిసైడ్ చేయడం కష్టమే కదరా.
పప్పి, ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా. ఓకే?
ఓకేరా. రే సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా. తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ, మనుషులంటే మాత్రం పెద్దగా పడదు. వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా. తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా. అందుకే తనకి చేతనైన లెవెల్లో అయ్య బాబోయ్ ఇలా సాఫ్ట్గా చెప్తూ ఉంటది.
ఎంత గార్జియస్గా ఉందిరా పప్పి.
అంటే బాగుందనే కదా.
యా పప్పి, ఇద్దరులో ఎవరు బాగున్నారు?
అది మనుషులు చెప్పడం కష్టం, దేవుడికి వదిలేద్దాం, టాసేద్దాం.
ఏ ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే. నా క్యాల్కులేషన్ వేరు.
అంటే
నేను సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు
ఇంకో తూనీగా తూనీగా.
ఈ ఫ్లాష్ బ్యాక్లో నువ్వు కూడా ఉన్నావు. అది వర్షాకాలం.
ఎవరి బోట్ ముందు వెళ్తుందో చూద్దామా?
ఒరే నువ్వు లవ్ చేసింది పని మనిషి బాయమ్మనా?
ఛీ, పని మనిషి కాదురా, ఇడియట్. ఇప్పుడు మా డ్రైవర్ కూతురు రిమెంబర్ శ్రావణి అక్కడే ఉంది. తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, ఆడుకోవాలని అనుకుంది.
ఇదిగండి నా బోట్ ఏందో
కానీ నేను పొగరుగా ప్రవర్తించి తనను బాధ పెట్టాను. తాత ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు, కొట్టపోయాడు కూడా. అప్పుడు శ్రావణి నన్ను కాపాడి, వదిలేయండి తాతయ్య, చిన్నపిల్లాడు కదా అని చెప్పింది. చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పాను.
సారీ శ్రావణి.
తప్పు బాబు, పెద్దవాళ్ళు చిన్నవాళ్లకు దండం పెట్టకూడదు.
స్వీట్ గర్ల్ ఎక్కడ ఉందో.
<laughs>
హే, నో టియర్స్,
ఇంకేడుపు రాదు, ట్యాంక్ ఎంటీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా. శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా. నువ్వు ఈ బుక్ చదివేలోపు నేను అడ్రస్ కనుక్కుంటా.
వెళ్ళు.
శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నగారు చనిపోయి పది సంవత్సరాలైంది. తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు. శాలిని, సంధ్య, శ్రావణి, రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి. ఏ ఒక్కళ్ళు ఎస్తానా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
యా,
నీకు బాగా ఎవరు నచ్చారా?
నిజం చెప్పనా, ముగ్గురు నచ్చారా?
అయితే ముగ్గురిని చేసుకో.
ఏయ్, జైల్లో పెడతారు.
Oh sorry, it's a bad idea. అర్థమైందిరా, ముగ్గురులో ఎవళ్ళకి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు.
కరెక్ట్,
ఎవరికి నచ్చపోతే?
నచ్చలా చేసుకుంటాను.
ముగ్గురికి నచ్చితే?
చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా.
<laughs> Mind blowing. Yeah, first ఎవరు?
శాలిని, నీ లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది.
Come on dad, give me a break. ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు.
హే శాలిని బేబీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం. ఓకే? హే, గుర్తుంది కదా, All England Tennis Club, Wimbledon, Australian Open, we have to win. Okay okay.
Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడం.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని నాలుగు వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా?
Nonsense dad.
Sorry, టీవీలోనే చూశాను. Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రాంలో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు, ఆ యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకు అలా always smiling?
Don't irritate me. నేను యాక్ట్రెస్ని కాదు, యాంకర్ని కాదు. Dad
Hello, ఇదేమిటో తెలుసా?
Hi, tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా.
Oh, rackets అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, I'm a tennis coach. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
Dad, cool down.
I want. ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది. You
Excuse me. Yeah, V V S Laxman ఎందుకయ్యా?
It's okay, cool down dad.
ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు హండ్రెడ్ పర్సెంట్ కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad,
What? Parthiv Patel,
just minute.
dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
Hello, hi Prakash. చెప్పానుగా tennis coach.
Krishna.
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా?
యా.
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియల్లీ?
యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, R S brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది. మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
Nine eight double six double two double five seven eight.
ఈరోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి.
Oh
రేపు కలుద్దాం, four thirty coffee shop.
yeah yeah pleasure meeting you.
Yeah. Shalini, nice meeting you.
Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad,
Catch. Sandhya getup బాగుందా?
but why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah
రే, వాళ్ళకి వాళ్ళుగా ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును, అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నాను. Arjun, Krishna, Krishna, Arjun, it's very easy.
cars must be crazy. అసలు ఎందుకు నా శాలినితో రివర్స్ స్కీమ్లో వెళ్ళావు?
అది నా సీక్రెట్ ఫార్ములా, నీకు అర్థం కాదు.
మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి?
Wait and see puppy. Excuse me sir, Sandhya garu ఉన్నారా?
ఎందుకు?
ఏం లేదు సార్, ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్డు మీద దొరికాయి. సంధ్య గారు జంతు ప్రేమేని తెలిసి తీసుకొచ్చాం అంతే.
బాత్రూంలో ఉంది, వెయిట్ చేయండి.
ఛా, నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
నాకు కూడా వచ్చేస్తుంది.
ఏంటి చిరాకా? ఇలా మొక్కలు కొట్టే.
పబ్లిక్ లోనా?
ఏ dude, if you are in India, be an Indian. Yeah, go peace.
Indian. Okay.
ఏయ్, నిన్నే ఏం చేస్తున్నావు? చూడ్డానికి ఎద్దులా ఉన్నావు. ఛ, ముందు ఆపు ఆపు. సిగ్గులేదు. నువ్వు పోసిందేంటో తెలుసా? Uric acid. నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు. అసలు నువ్వెవరు? నీ పేరేంట్రా?
అర్జున్, కృష్ణ.
కృష్ణ. ఇరవై నాలుగు గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు, అర్థమైందా? ఒరేయ్, నువ్వెవరా?
ఆ ఇంట్లో వాచ్మెన్.
కాదండి, నా ఫ్రెండ్, ఇద్దరం కలిసే వచ్చాం.
చూడు, అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే, అర్థమైందా? లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా. పండ్రా,
అయ్య బాబోయ్, పదరా
Run puppy.
Get lost.
Animals కంటే ఫాస్ట్ పరిగెట్టాలి మనం. నడు.
డ్యూడ్, కన్ఫర్మ్డ్ గా పీకేమంటావా?
కన్ఫర్మ్. ఆ రాక్షసితో నేను పడలేను.
అయితే నేను ట్రై చేసుకోవచ్చా?
ఏ గుడ్ ఐడియా. తన కుక్కలంటే ఇష్టంగా.
ఛీ, ఈ ప్యాంటీస్ మనకు చాలా. రే, ఇప్పుడు అంత అర్జెంట్గా బట్టలు కొనాలా?
రాత్రి శాలినితో డిస్కోకి వెళ్ళాలిరా.
రే, డిస్కోలో అందరూ బట్టలు వేసుకోరంటగా.
అది క్యాబ్రే.
బాప్రే, రెండింటికి పెద్ద తేడా ఉందిరా.
Ladies and gentlemen, your attention please. ఆ షర్ట్స్ కౌంటర్ దగ్గర క్రీమ్ కలర్ స్వెటర్ వేసుకున్న జెంటిల్‌మ్యాన్ చూడండి.
రే నిన్నేరా, నీ గిఫ్ట్ ఏదో వచ్చినట్టుంది.
Please raise your hand and identify yourself sir.
రే, నీకు ఏ గిఫ్ట్ వచ్చినా అది నాదే. చెప్పేకెత్తరా, చెప్పేకెత్తు.
Thank you sir. అతన్ని బాగా చూడండి, ఎందుకంటే అతను మామూలు మనిషి కాదు.
పప్పి వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదా.
Yes dude, me too.
చూడటానికి చదువుకున్న వాడిలా ఉన్నా అతను చేసిన పనుల గురించి వింటే చీ అంటారు. మీరంతా ఆశ్చర్యపోతారు.
ఏయ్ సంధ్య,
సంధ్య,
అతన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడొచ్చు. మీ సందు చివరో మీ గోడ వెనుకో మీకు దర్శనమిస్తాడు. అందరూ యూరినల్స్ కి టాయిలెట్స్ యూజ్ చేస్తారు. ఇతను మాత్రం పూల మొక్కల మీద, ఇంటి గోడల మీద పోస్తూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల వల్లే ఈ భాగ్యనగరం దరిద్రంగా తయారవుతోంది. పట్టణంలో పచ్చదనం కనిపించకుండా పోతోంది. సో మీరే నిర్ణయించండి, ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష వేయాలి.
ఏయ్ ప్లీజ్ స్టాప్ it. ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోనా పరువు తీస్తారా?
మన దేశం పరువే తీసావు. అయినా నా పేరు సంధ్య, నీకెలా తెలుసు?
నిన్న కనుక్కున్నాను కదా. మీలాంటి వాళ్ళు పరిచయం అవటం నిజంగా నా అదృష్టం అండి.
ఈ యాంగిల్లో అంత డిస్కషన్ అవసరమా? నుంచుని కూడా మాడుకోవచ్చు. లేకరా, లేరా.
ఏరా, కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు. నిన్న నీకేం చెప్పాను?
గుర్తుందండి, మొక్కలు నాటమని. వీడికి కూడా గుర్తు చేశాను, కానీ వీడు కొత్త బట్టలు వేసుకెళ్దామంటే ఇక్కడికి వచ్చాం.
సొల్లు చెప్పద్దు. రేపు ఈవినింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో,
హే బట్ why?
దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా.
రే, తను కూడా నీట్ అయిపోయారా? Just like same.
Idiots. రేపట్లోగా పని జరగలేదనుకో, అన్ని న్యూస్ పేపర్స్లో నీ ఫోటో వేయిస్తాను. Headlines, public urination. అర్థమైందా?
ఈరోజు కొంచెం టైట్గా ఉందండి, రేపు చేస్తాను.
రేపు లూజే.
Please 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 please.
Okay పా.
Okay.
Bye. Dude, account close చేయడానికి ఓపెన్ చేసి వచ్చావేంటి?
నచ్చింద్రా. ట్వంటీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ మహారాణిలా ఫీల్ అయ్యే అమాయకత్వం, కదిలిస్తే గుక్క పెట్టేడ్చే ఆ పసితనం బాగా నచ్చింది.
మరి నైంటీ పర్సెంట్ శాలని
అక్కడ కాన్ఫిడెన్స్, ఇక్కడ ఇన్నసెన్స్, రెండూ ప్యూరే కదా. ఇద్దరు నచ్చారు.
నేను చచ్చాను.
డ్యూడ్, చిన్నప్పుడు అశోకుడు చెట్లు నాటించెను అంటే ఈజీయే కదా అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నాటుతుంటే తెలుస్తుందిరా it's very tough yeah.
తొందరగా కానివ్వరా, సంధ్య వచ్చేలోపు వెళ్ళాలి.
బట్ డ్యూడ్, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందే నాటమంది, కానీ నువ్వు నా చేత ఎందుకు కాలనీ అంతా నాటించావు?
తను చిన్నప్పుడు నా కోసం చేసిన దానికి మాత్రమే చేయాలనిపించింది.
ఓహో,
ప్లస్ చేయకపోతే చంపేస్తుంది.
నువ్వు చెడ్డ పనులే చేస్తావు అనుకున్నాను, మంచి పనులు కూడా చేస్తావా?
యాక్చువల్లీ మొక్కలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఆ రోజు కుక్క పిల్ల urgency, you know.
Sandhya.
Krishna.
I ఓ very famous.
Pappi తెలుసు.
మీరు నాకు సారీ చెప్పకర్లేదు ప్లీజ్.
నేనేం సారీ చెప్పట్లేదు. ఇంకోసారి రిపీట్ చేస్తే నీ ఫోటో నా దగ్గర ఉంది, ఈనాడు నెంబర్ కూడా ఉంది, జాగ్రత్త.
ఓకే.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
పిహెచ్డి.
ఆహా, దేని మీద?
Indian marriage.
చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
ఓకే.
ఆ టిఫిన్ కూడా చేద్దామండి.
పప్పి, నీకు చాలా అర్జెంట్ పని ఉంది.
ఏ పని?
ఆ పని.
ఆ పని రోజ్ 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 రోజా పువ్వే.
కరెక్ట్. సంధ్య హాయ్.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, రా.
ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. By the way you know Sandhya, ఈ సాయంత్రం మన ఇద్దరు ఎలా you know.
రా. Hi guys and girls, he is Krishna, P H D student, one of us. వీళ్ళంతా యూనివర్సిటీ స్టూడెంట్స్, వీళ్ళంతా Green Peace organisation members. Come come everybody, come on, let's move, make it fast.
Brother, ఇక్కడేం జరుగుతుంది?
ధర్నా.
ధర్నానా?
My dear friends, park లో ఈ బార్ కడుతున్నారు. తర్వాత పిల్లలంతా ఎక్కడ ఆడతారు, ముసలి వాళ్ళంతా ఎక్కడ వాకింగ్ చేస్తారు? అదే కాకుండా దీన్ని యూనివర్సిటీకి ఐదు కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. ఇది రూల్స్ కి వ్యతిరేకం. ఇది మనందరి ప్రాబ్లం. అందుకే మనమంతా కలిసి దీన్ని ఆపాలి.
ఏమ్రా బాయ్, గా పోలీసాని ఎక్కువ మాట్లాడుతుంది.
సంధ్య, సిక్స్ థర్టీ పార్క్ ఎందుకే పిలిచావా?
అవును.
ఇంకలాబ్ జిందాబాద్. విప్లవం వర్ధిల్లాలి.
విప్లవం?
పాకిస్తాన్ hi hi. George Bush.
Krishna, నేను చెప్తాను, నువ్వు ఫాలో చెయ్యి. బార్ కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. No liquor in the campus. Bar కట్టడం కూల్
చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
ఎవరిది?
Come on Krishna, go.
Where?
Cool చేయి.
కూల్ చేయాలా? వన్ సెకండ్, ఒక సూపర్ ఐడియా ఉంది. నాకు ఒక లాయర్ తెలుసు, కామ్నా జేఠ్మలాని, సారీ రామ్ జేఠ్మలాని. ఆయన దగ్గరికి వెళ్ళి హైకోర్టులో రిట్ వేద్దాం, స్టే ఆర్డర్ తీసుకొద్దాం, గెలుద్దాం.
కృష్ణ కృష్ణ, నీ ఎమోషన్స్ ని అర్థం చేసుకోగలను, కానీ మన స్టూడెంట్స్ మన పవర్ ఏంటో చూపించాలి.
But why?
నీకు భయంగా ఉంటే చెప్పు, నేను చేస్తాను.
భయమా?
కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి.
Tirupati వెళ్ళావా? చిన్నప్పుడు వెళ్ళాను సార్.
గుండు చేయించుకున్నావా?
ఫ్రెండ్కి చేయించాను సార్.
ఆ? దర్శనం అయిందా?
సరిగా అవలేదు సార్.
నే చేపిస్తా పద.
పప్పి పప్పి
కృష్ణ, నేనేదో అనుకున్నాను కానీ నీకు ధైర్యం చాలా ఎక్కువ.
చిన్నప్పటి నుంచి అంతే.
అవును, ఏంటి కుంటున్నావు?
లెగ్ బనికింది సార్.
పాపం మొహం ఏంటి ఇలా కమిలిపోయింది?
లోపల దోమలు ఎక్కువ ఉన్నాయి, మెయింటెనెన్స్ చాలా bad. Hey, hey, take it easy, brother. Brother, please, please. Hey, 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 come on, man. Hey, hey, hey.
నువ్వు చేసిన దానికి స్టేట్ లోని స్టూడెంట్ యూనియన్స్ అన్ని రియాక్ట్ అయ్యాయి. చాలా పెద్ద ఇష్యూ అయింది.
అందుకే బార్ పర్మిషన్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందయ్యా.
తెలుసు సార్, అందుకే అంత రిస్క్ చేశాను.
డెఫినెట్ గా ఈ విక్టరీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి.
Okay
Mister Krishna, sine square.
Daddy.
Okay okay.
ఆ రోజు చాయిస్ నీ చేతిలో ఉందని చెప్పావు, ఇప్పుడు ముగ్గురు ఇష్టపడుతున్నారు, ముగ్గురు ముద్దులు ఇచ్చారు. నీ చాయిస్ ఏంటి అర్జున?
తెలీదురా.
लगता है आप बड़े उलझन में फंसे हैं। ठंडे दिमाग से सोचिए और बताइए, आपका जवाब ए, बी या सी में से एक है?
డెఫినెట్ గా.
तो किसके साथ जाना चाहेंगे आप?
I don't know.
सोच लीजिए, आपका जवाब आपकी जिंदगी को बदल सकता है।
కరెక్ట్.
तो क्या ला करोगे?
ఏయ్, ఏ అంటే శాలిని, మరి సంధ్యా శ్రావణి. బీ రీజనబుల్ యార్. సంధ్య, శ్రావణి,
हाँ,
శాలిని, సంధ్య.
जवाब तो देना ही पड़ेगा।
నన్ను టార్చర్ చేయొద్దు, ఆల్రెడీ కన్ఫ్యూజ్గా ఉన్నాను.
<laughs>
ఇది ఈజీ కాదు బిగ్ బి, చాలా డిఫికల్ట్ డెసిషన్.
आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं। Fifty fifty, phone a friend.
అవునా?
बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए।
తాత,
అయ్యయ్యో, మేము ఉన్నాం కదా, మీకెంత శ్రమ, ఇలా ఇవ్వండి.
నేను కూడా ఉన్నాను కదా తాత, టేక్ it easy.
నా భార్యకు మాసికం పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా? అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు, కరెక్ట్.
కోడల్ని అంతే కదండి.
ఏయ్, అది చెప్దామనే వచ్చాను.
అంటే చూసేసుకున్నారా?
ఒకరిని కాదు, ముగ్గురిని.
ఆ, ఆహా,
రేయ్ ముగ్గురా, రేయ్ రేయ్ ఎరా ఏమిటా అంటున్నావు?
ఏయ్ ఏయ్ తాత, ఏయ్, ఇది పవిత్రమైన టాప్ త్రీ.
ఇక్కడ టాప్ త్రీయా?
ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్. ఇన్ఫాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. That's all.
ఓహో, అందుకే వచ్చావు అన్నమాట.
I miss you old man. Cutie, అందుకే వచ్చాను.
రారా కూర్చో. ఒరేయ్ అర్జున్, నేను ఒకటి చెప్పరా?
ఓకే.
పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా, ప్రేమ కూడా ఉండాలి. ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం.
ప్రేమ, లవ్, ప్యార్, ఓకే,
రే రే, నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా? నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా.
no problem. It's very simple but also very confusing. Bye. పోతే వెళ్తున్నాను.
వస్తారా? మంచిది. <laughs> అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి. ఈసారి తప్పకుండా కోడల్ని తెచ్చేస్తారండి.
పప్పి, అసలు ప్రేమ అంటే ఏంట్రా?
<laughs> అది కూడా తెలీదా? వెరీ సింపుల్ రా. ప్రేమంటే సెక్స్.
ఛీ,
It's fact dude. ఏ అమ్మాయి అయినా నిన్ను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వం నీకు దారపోహేత్తది. అదేరా నిజమైన ప్రేమంటే.
చెత్త fellow.
చెత్త ఫెలో.
Be an Indian, be an Indian అంటావుగా, ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఇవ్వు.
బేసిక్గా ఇండియన్స్కు స్టైల్ అంటూ ఏమి ఏడవలేదురా. డైరెక్ట్గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు. తాడంటే పసుపు తాడు, పేటంటే చెక్కపేడు. అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం.
ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి.
చీటీలా?
ఎస్,
ఏంట్రా చేస్తున్నావు?
చీటీలు తీయాలంటే డబ్బు ఖాళీ చేయాలి కదరా.
ఓ,
టెన్నిస్ బేబీ, రాక్షస్ బేబీ, క్రై బేబీ. టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో ఓ సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోమ్మా. Take it dude.
నువ్వు చూస్తావా, నన్ను చూడమంటావా?
చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం రా. That's the Indian tradition Arjuna.
Sandhya
Wow, catch.
చూడు సంధ్య, ప్రేమ స్వచ్ఛమైనది. ప్రేమ ప్రేమ వర్షం లాంటిది, ఎప్పుడు తడిసిపోతామో తెలియదు. ప్రేమ సునామీ లాంటిది, బినామీ లాంటిది కూడా. హే తననే తననే హే
Idiot.
But why?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఈ రోజుతో వాడవుట్.
కమ్ ఆన్ సంధ్య, ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూసినా సంతోషపడొచ్చుగా.
సంతోషమా? వాడి మొహం. చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు, లోపల ఏడుస్తుంటాడు.
ఏ ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, హీస్ లక్కీ గాయ్. నీకేం ప్రాబ్లం?
ప్రేమ పనిలేని వాళ్ళకి, పెళ్లి పనికి మాలిన వాళ్ళకి. బై the way, నీకెలా తెలుసు వాళ్ళది లవ్ మ్యారేజ్ అని?
తనే చెప్పాడు నాకు.
Yeah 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 liar.
నిజంగా కావాలంటే చూడు. ఏ బాస్, మీది లవ్ మ్యారేజే కదా? ఎస్.
వాడు వైఫ్ ని ఇంప్రెస్ చేయడానికి చెప్తున్నాడు.
పెళ్లి రోజు ఎవరైనా అబద్ధం చెప్తారా? అలాంటి పాపం చేస్తే అలాంటి పాపం చేస్తే ఆ బండి అక్కడే ఆగిపోతుంది.
Poor Krishna.
సంధ్య, ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్. కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య. ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ప్రేమ, love, Pyaar, it's greater than all of us. Actually నేనేం చెప్పాలనుకున్నా, basically what I want say is, ప్రేమ అంటే అయితే ఇప్పుడు ఏమంటావు?
నేనేం అనలేదు, అన్నీ నువ్వే అనుకుంటున్నావు.
ఏం చేయాలో చెప్పు.
వెళ్ళిపోతా అని పేద బెదిరించావు కదా, వెళ్ళు, మళ్ళీ వచ్చావే.
గ్రాండ్ డాడ్, చిన్న పిల్లట్లా మాట్లాడొద్దు. ప్లాన్ ఏంటి?
నేను చెప్తే వింటావా?
వింటాను.
అయితే కూర్చో. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నావు, నేను పెళ్లి చేసుకుని ప్రేమించమంటున్నాను.
Come again.
కమ్ము లేదు రమ్ము లేదు, ముందు నువ్వు హైదరాబాద్ వెళ్ళు, అక్కడ నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తాను.
స్వయంవరమా?
హాయ్, నా పేరు Anupama. You can call me Anu. I love I love I love everything. మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయని డాడీ చెప్పారు. I think I love you.
నమస్కారం అండి, నా పేరు విశాలాక్షి. ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని తప్ప వేరే మగాన్ని చూశారు కదా. మీకు ఐదు వందల కోట్లున్నాయని నాన్నగారు చెప్పారు. Please marry me.
ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయని నాన్నగారు చెప్పారు. కానీ నాకు ఆ కోట్లు కన్నా మీ మనసే ముఖ్యం. మీరు ఈ సంబంధం ఒప్పుకుంటే తిరుపతికి వచ్చి మీకు గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. కాదనకండి.
ఇంకా ఎవరన్నా ఉన్నారా?
According to my calculation and configuration tells no.
I don't care. నేనెందుకు వెయిట్ చేయాలి?
ఆయన బిజీగా ఉన్నారు మేడం.
అతను బిజీగా ఉంటే నాకేంటి? నేను అతన్ని ఇమీడియట్ గా కలవాలి.
అపాయింట్మెంట్ లేకుండా.
అపాయింట్మెంటా? అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? Who do you think I am? Huh? ఇందాక నుంచి ఓపికగా వెయిట్ చేస్తున్నాను.
నేను చెప్పేది వినండి మేడం.
ఏంటి వినేది? హా? అసలు నేను వచ్చానని అర్జున్ చెప్పారా?
లేదు మేడం.
చూడు, అర్జున్ నా చిన్నప్పటి ఫ్రెండ్. వాళ్ళ తాతగారు మా డాడీకి ఫోన్ చేసి చెప్పారు అతను ఇక్కడికి వచ్చాడని. సంధ్య వచ్చిందని చెప్పండి.
అయ్యి బాబోయ్, సంధ్య అంటే ఎక్కడికి వచ్చింది?
నేను వచ్చానని తెలిస్తే అతనే వెంటనే బయటకు వస్తాడు.
Cool, no problem. పప్పి నువ్వు వెళ్ళు, నేను లేనని చెప్పు.
నువ్వే వెళ్ళి లేనని చెప్పు.
But why?
ఎందుకంటే మా కాలనీలో నేను ఒక్కనే మగాను కాబట్టి.
I don't care. Puppy, just listen to me. Don't be silly. Go.
నువ్వే వెళ్ళి చెప్పు.
Puppy, just go.
Okay, మన ఫ్రెండ్షిప్ కోసం చెప్తాను.
Yeah.
ఎలా?
Oh puppy, puppy please, puppy, puppy please.
Krishna, నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసే చెప్తాను.
చెప్పకపోతే చంపేస్తా.
అర్జున్ నేనే.